ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులైనటువంటి రాశుల వారు. వీళ్ళకి పట్టుబట్టే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. శనిదేవుడి ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాశుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వర్లు అవుతున్నారు. సాక్షాత్తు శని భగవానుడి రెండు వేల ఇరవై సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ రాశుల వారు తన ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాశిలో జాతకులకు శనిదేవుడి కృప వలన రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలను, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. దీనికి కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కావడానికి అదృష్టవంతులు వారు ఎవరు? ఆ శనిదేవుడి కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీతోటే వీడియోను లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరంలోకి వెళ్తే ఆ శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరంలో ఈ రాశి జాతకం దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశి వాళ్ళ జీవితం పూర్తిగా మారిపోబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవదేవతలను భక్తితో పూజిస్తుంటాం. ఈ ముక్కోటి దేవతలలో ఒకరు ఆ శనిదేవుడు. ఇక శనిదేవుడు సూర్యుడు పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుడిని కొలుస్తారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తుంటారో వారిని దండిస్తూ ఉంటారు. ఈ శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మ ఫలప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతుంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శనిని, అష్టమ శని, అలాగే అర్ధష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడని ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు, భయపడిపోతుంటారు. కానీ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు, కర్మ ఫలప్రదాత అంటే సకల దీవ జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తుంటాడు. ఇక శనిదేవుడి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేటివి ఉండవు.
ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, తాపాలు పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళకి నష్టాలు కలగజేస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటారు, వారిని పీడిస్తుంటాడు. ఇక శనిదేవుడి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు పన్నెండు రాశుల వారికి, కొన్ని రాశుల జాతకులకు అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ రాశి వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాశులలో మొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాలు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యా రాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరు ఆపలేరు. ఇక ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని అధికారులు ప్రమోషన్స్ ఇస్తారు. జీతాలు కూడా మీకు పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. దాని రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికైతే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. శనిదేవుడికి ఆశీర్వాదంతో కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం అయితే వచ్చిందని చెప్పవచ్చు. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడిని ఒక విశేషమైన కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం వరకు కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే రకరకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకు అంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి పతనాలకు సంబంధించినటువంటి అన్ని వివరాలలో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అన్ని ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుడి యొక్క విశేషమైనటువంటి దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తుంటారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి అయితే చెప్తాయి. అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారికి ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేతనే మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తను వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఇక ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు అంటే శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవుతున్నాయి. మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరు, వ్యవహారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీస్లో పనుల సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ ఏ పనులు చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలంటే అస్సలు వృధా చేయకూడదు. సమయాన్ని వినియోగించడం వలన శనిదేవుడి ఆశీర్వాదంతో మీరైతే కోటీశ్వరులుగా ఉంటారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుడి అపారమైన కృపా కటాక్షాలు ఉంటాయి. ఈ సమయంలో మీకు ఎంతో బాగా ఉండబోతుంది. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఈ డబ్బులన్నిటివి సమయంలో మీ చేతికైతే అందుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహ ఉద్యోగులలో సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారు. అలాగే మీ యొక్క జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో లాభాల బాట నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదం అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకున్న మీ యొక్క జీవితంలో ముంద శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు వారి యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావాన్ని చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు కుంభరాశి వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ సమయం నీకు అత్యంత లాభదాయకంగా సమయంగా కూడా ఉండబోతుంది. కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా నియంత్రించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందుకోండి. శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రాశుల జాతకుల జీవితం అనేది దేదివ్యమానంగా వెలిగిపోతుంది. మీ మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటుంది. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలాగే జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశి చక్రంలోని పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక సమయాన్ని మనం అందరం కనుక పట్టుకుంటే కనుక ఆ సమయం మనం జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి స్థానాలకు మనను చేర్చుతుంది. అయితే అలాంటి కొన్ని రాశులను ముఖ్యంగా ఈ మూడు రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేసింది. ఇక వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాలను చూసేటువంటి సమయం వచ్చేసిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి ఈ మూడు రాశుల వారికి సక్సెస్ మీరు పెట్టే సమయం వచ్చేసిందని మన యొక్క జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశి జాతకులకు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధానంగా ఉండబోతుంది. ఈ రాశుల వారు పది మందికి సహాయం చేసే విధానంగా రాబోతున్నారు. ఇక రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు పట్టేటువంటి మహర్దశ ఏమిటి, అటువంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఒక లైక్, షేర్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే జ్యోతిష చక్రంలో ఆ మూడు రాశుల జాతకులు ఎవరు, రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు పది కోట్లకు పైబడి సంపాదించేటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే రాశులు ఎవరు, వారికి సంబంధించిన అద్భుత వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. రాబోయే కాలంలో మనకు అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు దాదాపుగా పది సంవత్సరాల పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరిగిపోతుంది. వీరి జీవితంలో కొత్త వెలుగు చూడబోతున్నారు. చేతుల్లో రూపాయి కూడా లేని వారు పోటీల భయపడి ఆస్తులు సంపాదించే వంటి తరుణం వచ్చేసింది. ఆ తరుణం కూడా ఇదే చెప్పవచ్చు. ఈ ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. మనకు వచ్చే ఆదాయంలో లేని వాళ్ళకి కొంచెం దానం చేయడం వల్ల మనకు మరింత మంచి ఫలితాలను భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటువంటి మంచి మంచి వాళ్ళ పనుల వలన భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడు. ఇక మనం చేసేటువంటి పాపకర్మల మీదనే మనకు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం లోపు ఈ రాశుల వారు కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందుకుంటున్నారు. అంత ధనాదాయాన్ని మీరు పొందుతుంటారు. ఇక ఈ ధనాన్ని పొందేటువంటి మొగరాశులు మొదటి రాశి తులారాశి. రాశి చక్రంలో ఏడవ స్థానం చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశిలో చెందుతాయి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దేదివ్యమానంగా వెలిగిపోయేటువంటి నక్షత్రం. సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వామి స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన వారు రాశివారు చాలా వరకు కూడా వీరి జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం తులారాశి వారు నిరంతరం నలుగురికి వారికి తోచిన సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశి వారు వీలైనప్పుడు కూడా శివుడిని దర్శించుకోవడం, శివాలయం లాంటివి చేయడం వల్ల సకల యోగాలు తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు. తప్పకుండా ఈ రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంలోపు తులారాశిలో పుట్టినటి వారు కొన్ని కోట్ల రూపాయలను ఆస్తులను కూడా పెట్టుకుంటారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వాన్ని మాత్రం పడకండి. ఎందుకంటే అలాంటి గర్వించడం వల్ల మనకు మన పతనాన్ని మనమే కోరుకున్న వాళ్ళం అవుతాం. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చిందంటే కనుక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో ఉండక వేరే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అనవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధానంగా సహాయం చేస్తూ ఉండాలి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చేయాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా తులారాశి వారికి మంచి మంచి గుణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాత రాశి సింహరాశి. ఈ రాశి చక్రంలో ఐదవ స్థానం సింహరాశిదే. ఈ సింహరాశి వారు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం సింహరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. సింహరాశి అన్నింట కూడా రారాజు. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలని సత్తా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక ఈ రా ప్రతి పనిలో ఆటంకాలు విజయాలను సాధించడం వంటి సారాంశం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునేలాగా చేసేటువంటి శక్తి సామర్థ్యం అంతా ఈ రాశి వారికి సొంతం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పుట్టినిల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధనధాన్యాలు, వస్తు వాహనాలు, ధన కనక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలాగైతే తన వాళ్ళని ఎవరైతే చేస్తే కనుక తన పంజా విసిరి దాచేస్తుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు. ఎప్పుడు కూడా సింహరాశి వారు బంధాల గొప్పది అని ఆలోచనలో ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే కనుక అందరికంటే ఎంతో మంచి వాళ్ళు. ఈ రాశిలో పుట్టిన వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్న, అందరితో మాట్లాడిన, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలో నడుస్తారు. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు వీళ్ళ ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్ల వరకు ఉండబోతుంది. ఇంకా మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీకు మీ రెట్టింపు ధనాన్ని సంపాదిస్తారు. రాబోయే రోజులలో అన్నీ కూడా మీవే అని చెప్పవచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇక తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు రాశి చక్రంలో ధనస్థానమైనటువంటి రెండవ స్థానం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్రాల పాదాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి అదృష్టం అయితే రాబోతుంది. ఈ అంశంలో పుట్టిన వారికి చాలా ధైర్యంగా, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఒక అద్భుతమైన తరుణం అని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వీరికి ఆదాయం కోట్లకు దాటుతుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వచ్చిన దాంట్లో పది పది మందికి సహాయం చేస్తూ ముందుకు వెళ్తే రాబోయేటువంటి రోజులన్నీ కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఐదు సంవత్సరం వరకు సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు పరిణమించబోతున్నారు. చూశారు కదా, రాశి చక్రంలోని మూడు రాశి చక్రాలు ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరంలోపు కోట్లకు పైన పైన ఆస్తులు సంపాదించబోతున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.